Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యుడు వెల్లంపల్లికి దేహశుద్ధి తప్పదని విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు అవినీతి తారాస్థాయికి చేరిందన్నారు. పేద మధ్యతరగతి ఆర్యవైశ్యులు వన సమారాధనను వ్యవస్థలతో అడ్డుకొని చరిత్రహీనుడిగా మిగిలావని చంద్రబాబు నాయుడుపై సవాల్ విసిరే స్థాయి నీకు లేదన్నారు. మీ సవాల్ని వాణిజ్య విభాగం తరపున మేము స్వీకరిస్తున్నామని, స్థలం చూసి పోలీసులను మాపై ఉసిగొల్పకుండా చర్చకు రావాలని అన్నారు.
ఇంకా అందరికి కూడా నమస్కారం. మరి ఈరోజు ముఖ్యంగా క్రిస్మస్ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, మేరీ క్రిస్మస్ తెలియజేసుకుంటూ, ఇవాళ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత నాలుగున్నరేళ్ల నుంచి చేస్తున్న అరాచకాల్ని అందరం కళ్ళగట్టినట్టు చూస్తూనే ఉన్నాం. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటూ ముద్దులు పెట్టుకుంటూ ఇప్పుడు పిడిగుద్దులు ప్రజల మీద గుద్దుతున్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. స్థానిక శాసనసభ్యుడు వెల్లంపల్లి శ్రీనివాస్, ఇతని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని మేమందరం కూడా దేనికి పనికిరాని వ్యక్తి అని వదిలేస్తే, ఇతను మాత్రం ఇతనికి ఇతనే చాలా ఎత్తుగా ఊహించుకొని నోటికి ఏది పడితే అది లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. అతి తెలివి గల వెల్లంపల్లి శ్రీనివాస్. చూశాం చూశాం చూశాం, ఎన్నోసార్లు చెప్పాం, పది మందికి చెప్పాం, అన్నట్టు వదిలేమాకండ్రా బాబు, ఎవరికైనా చూపించండి రా అని. ఆ చూపించాలనుకున్న వాళ్ళు కూడా చూపించే పరిస్థితిలో లేరు. ఈయనకేదో కప్పులో కాఫీ దొరికినట్టు, ఇంకో దొరికినట్టు, కోడికి కొబ్బరి చిప్ప దొరికినట్టు మంత్రి పదవి దొరికింది. ఆ మంత్రి పదవిని సక్రమంగా చేయలేదని వాళ్ళ అధినాయకుడే పిలిచి క్లాస్ బీకి నీకు ఇయ్యటమే దండగా, నిన్ను నీ కులంలో పక్కన పెట్టుకోరు, నీ నియోజకవర్గ ప్రజలు నిన్ను నమ్మరు, నువ్వు దందాలు జేబులు నింపుకోవటానికి తప్ప దేనికి పనికిరాని వ్యక్తి అని ఇతనికి ఉన్న మంత్రి పదవి పీకి పడేశారు. అయినా సరే ఇస్త్రీ చొక్కా వేసుకొని అందరు నా వెనకే ఉన్నారని ఓవర్ యాక్షన్ మీద ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు. ఇతని మంత్రి పదవి పోయినా ఇతని వన్ టౌన్లో ఏదైతే ఇన్ని వార్డులున్నా సగం మంది పైగా వార్డులోళ్ళు ఇతన్ని చీకొట్టినా కూడా ఇతనికి సిగ్గురాల. మొన్న రీసెంట్గా వనభోజనాలు, సేమ్ కులమైన మేము ఆర్యవైశ్య వనభోజనాలు పార్టీలకు అతీతంగా ఏర్పాటు చేస్తే ఈ వనభోజనాలు ఆపటానికి తండోపతండాలుగా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇక్కడ దాకా సిపి దాకా ఫోన్ల మీద ఫోన్లు చేపించి ఎలా అయినా సరే వనభోజనాలు ఆపండ్రు నాయన, నాకున్న కొద్దో గొప్ప పరువు పోద్దని నువ్వు ఎంతమంది కాళ్ళు పట్టుకున్నావో మాకు తెలీదా?
నువ్వు ఎంతమందికి డివిజన్లో ఫోన్ చేసి వాళ్ళు పెట్టే వనభోజనాలకు మీరు వెళ్ళమాకండి, వాళ్ళు పెట్టే వనభోజనాలకు మీరు పార్టిసిపేట్ అవ్వమాకండి అని నువ్వు ఎంతమందిని అడుక్కున్నావో నాకు తెలీదా, నీకు తెలీదా, విజయవాడ నగరంలో ఉన్న ప్రజలకు తెలీదా? అయినా సరే నువ్వు ఎంత పట్టుబట్టినా సరే వనభోజనాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ఆ వనభోజనాల గురించి మేము మాట్లాడుతుంటే ఈ మహానుభావుడు కొత్త దానికి తెరదీశాడు. సవాల్ తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులకి ఏం చేసిందో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ సిద్ధమా అంట. ఈయన పెద్ద పోటుగాడని ఈయనకు మా అధినాయకులు రావాలి. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు ఉందా? అసలు ఉందా? నువ్వు వన్ టౌన్ అభివృద్ధి గురించి మాట్లాడతానని ఇవాళ మళ్ళీ సవాల్ ఇసిరావు. ఇవాళ సవాల్ సంగతి పక్కన పెడితే మొన్న నువ్వు ఇసిరిన సవాల్కి నువ్వు అసలు నిద్ద నిబద్ధతగా రుంచున్నావా? ఏం చేసావు? ఆర్యవైశ్యులకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెక్కువ న్యాయం చేశారని చెప్పి నువ్వు సవాల్ ఇసిరావు. ఆ రోజు జరిగింది కదా, నన్నే కదా నువ్వు సవాల్ ఇసిరింది. మేము వస్తుంటే ఇక్కడి నుంచి రామవరప్పాడు రింగ్ దాకా పోలీసులు పెట్టి వన్ టౌన్లో భయభ్రాంతులు చేసి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి చుట్టూ నూట పన్నెండు మంది పోలీసుల్ని పహారా పెట్టి ఆరు చెక్ పోస్టులు పెట్టి నన్ను ఫోన్ ట్రేస్ చేసి ఆ రోజు అక్కడే ఆపేసి పోలీసులతో అరెస్ట్ చేయించి ఊరు మొత్తం తిప్పించి సాయంత్రం ఏడింటి దాకా పెట్టి తోక ముడిచి నువ్వు మాత్రం ఇంట్లో కూర్చున్నావు. ఏమైపోయావు ఆ రోజు? నువ్వే కదా సవాల్ ఇసిరింది, నీకోసం కాగితాలన్నీ పట్టుకొచ్చావు కదా, ఏమైపోయావు ఆ రోజు? మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చి లోకేష్ గారు, చంద్రబాబు, యువగళం. హో రేమ్మ స్వామి, నువ్వు మాట్లాడితే మేము వినాలా? నువ్వు మాట్లాడితే మేము వినాలా? విజయవాడ అభివృద్ధి గురించి వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడతాడంట. వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి ఒకటే చెప్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు వైశ్యుల్లో కనుక పుట్టుంటే ఈ సవాలు మేము స్వీకరిస్తున్నాం. నీకు చేతనైతే, నీకు నిజంగా దమ్ముంటే నువ్వు రా సవాలుకి. ఎప్పుడు వస్తావో నువ్వు చెప్పు. మేము వస్తా అంటే నువ్వు పోలీసులు పెట్టి అరెస్ట్ చేపిస్తావు కదా, మేము సిద్ధం. టైం ప్లేస్ నువ్వు చెప్పు, ఎక్కడికి రమ్మంటావో ఎప్పుడు రమ్మంటావో నువ్వు చెప్పు. నువ్వు ఎట్టాకు చెప్పలేవు, ఎందుకంటే నీ గుండెల్లో భయం గడ గడ గడగడలాడుతూ ఉంటుంది. ఎందుకనంటే నేను చెప్తా, విజయవాడ వన్ టౌన్కి అత్యధిక అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీయే. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవకపోయినా ఇక్కడ ప్రజల మీద ఉన్న మక్కువతో వ్యాపారస్తులకు అండగా నిలబడాలన్న ఒక ఆలోచనతో ఆ రోజు గొల్లపూడి మార్కెట్ ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారే. అదేవిధంగా దుర్గగుడి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ninety five percent Telugu Desam party ప్రభుత్వం పోరాడి అన్ని పర్మిషన్లు తీసుకొని పూర్తి చేస్తే నువ్వు వచ్చి సిగ్గు లేకుండా రిబ్బన్ కట్ చేసావు. ఏ మొహం పెట్టుకొని ఓపెన్ చేసావో నువ్వు చెప్పాలా? ఇదే ఫ్లైఓవర్ కోసం ఆ రోజు మా నాయకులు కొంతమంది, మా పార్టీ నాయకులు రోడ్డు మీద కూర్చొని దీక్షలు చేస్తుంటే సిగ్గులేని వ్యక్తివి ఎమ్మెల్యే పదవిలో ఉండి నువ్వు కాదా ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరగదని దీక్షలు చేసింది, ధర్నా కట్టుకొని రోడ్డు మీదకి వచ్చింది నువ్వా మాట్లాడేది? నువ్వా మాట్లాడేది? ఈ రోజు వరకు రోసయ్య గారి చే రోసయ్య గారు చనిపోయిన మాజీ ముఖ్యమంత్రి రోసయ్య గారికి మీ నాయకుడి చేత దండేపించలేకపోయావు. నువ్వు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడే పోటుగాడివి.
మర్యాదగా చెప్తున్న వెల్లంపల్లి శ్రీనివాస్, నోరు అదుపులో పెట్టుకో. నిజంగా సవాల్కి రాదలుచుకుంటే రా. తెలుగుదేశం పార్టీ తరపున నీకు మా నాయకులు అధినాయకులు అక్కర్లా, మేమందరం చాలు, మేమందరం నిలబడతాం, దేనికైనా సిద్ధం. ఇరవై రెండు డివిజన్లు, ఇరవై ఒక్క డివిజన్లలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంటి, తెలుగుదేశం పార్టీ హయాంలో మేము చేసిన అభివృద్ధి ఏంటి చర్చించడానికి మేము సిద్ధం. దుర్గగుడికి నువ్వు చేసిన అన్యాయం ఏంటి, దుర్గగుడి మూడు సింహాలు పోయినా చీరల విషయాల్లో ప్రతి విషయంలో నువ్వు పట్టించుకోని విషయాలు ఏంటి, మేము చేసిన మంచి ఏంటి, మా నిబద్ధత ఏంటి చర్చించడానికి మేము సిద్ధం. ఈరోజు ఒకటే చెప్తున్నా, నువ్వు లెగిస్తే గుళ్ళ గురించి మాట్లాడతావు, ఆ గుళ్ళ గురించి కూడా నేను చెప్తున్నా. ప్రతి గుడి దగ్గరికి నేను వస్తా, ఏది ఎక్కడ జరిగింది, ఏది ఏం జరిగిందో మేము మాట్లాడటానికి చెప్పడానికి ఓపెన్గా ఉన్నాం. గాంధీ గారి విగ్రహం మాయమైతే నీ నోరు మెదపదు. పొట్టి శ్రీరాములు గారి విగ్రహం పెట్టడం నీకు చేత కాకపోతే నాలుగు సంవత్సరాలు మేము పోరాటం చేస్తే చచ్చినట్టు ఏం చేయటం నీకు లేక ఇష్టం లేకపోయినా చచ్చినట్టు విగ్రహం పెట్టావు తీసుకొచ్చి, అది కూడా కోటి రూపాయలు దండుకొని విగ్రహం పెట్టావు. అదేవిధంగా ఎవరో వైఎస్ఆర్సీపీ విగ్రహం, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టుకుంటే దానిలో కూడా కమిషన్లు. నీ చీటీపాట దందాలు ఎవరికి తెలీదు? చీటీపాట చీటీపాట పాడుకున్నవాడికి దర్శనాలు చేయించడం ఎవరికి తెలీదు? నీకు గుర్తులేదా? నీ పక్కన ఉన్నవాడికి తెలీదా? నేను చూపించనా? నీ వల్ల బలైపోయిన ఆర్యవైశ్యులు ఎంతమంది? కొత్త బిల్డింగ్ కట్టుకోవాలంటే కమిషన్, అన్నదమ్ముల గొడవలు వస్తే నీకు కమిషన్, తిరుపతి దర్శనానికి వెళ్ళాలంటే కమిషన్, చివరికి నువ్వు ఏ ఫంక్షన్ నిర్వహించాలన్నా, కొన్ని మాట్లాడితే బాగోదు, నీ ఇంట్లో నీ సొంత కార్యక్రమాలు నిర్వహించాలన్నా డబ్బులు దండుకున్నమాట వాస్తవం కాదా? రా, ఇక్కడ నీకు వంటంలోనే పెడుతున్నా, ఈ వంటంలోనే తేలుద్దాం. నీ వస్తావా మమ్మల్ని రమ్మంటావా చెప్పు. ఏ టైం అయినా ఏ ప్లేస్ అయినా మేము రావటానికి చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని నోరు ఉంది కదా అని చెప్పి పప్పెట్ మాదిరిగా నువ్వు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ఎవరు కూడా సిద్ధంగా లేరు. మనకి ఇక్కడ ఎవడు రెడీగా లేడు. నువ్వు వేసిన రోడ్లు ఎన్నో, నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో, నీ వల్ల నష్టపోయిన వాళ్ళు ఎంతమందో చెప్తా. మీ పార్టీలోని మైనార్టీలు నువ్వు తొక్కట్లేదా? మీ పార్టీలోని మైనార్టీలు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తే నీ మీద కంప్లైంట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? నేను తెస్తా పేపర్ కావాలంటే నీకు. విజయవాడలో ఆర్యవైశ్యులు నీకు వ్యతిరేకంగా ఉన్నమాట వాస్తవం కాదా? నగరాల్లో రెండుగా డివైడ్ చేసి నగరాల జీవితాల్ని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కాదా? నువ్వు చేసిన అరాచకాలు అన్నీ కాదు ఇన్ని కాదు. వస్త్రలత డెవలప్ చేస్తానని చెప్పి షాపు కింద వసూలు చేసిన గనుడు నువ్వు. కనీసం వస్త్రలతలో బాత్రూమ్లు కూడా సర్వ్ చేయలేని వ్యక్తివి నువ్వు. నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడతావా? నీ పరిపాలన చిత్తశుద్ధి ఏంటో నువ్వు చూసుకో. మీ నాయకుడికి ముందు నీకు సీటు ఉందో లేదో నువ్వు చూసుకో. నీకు వ్యతిరేకంగా ఇరవై ఒక్క డివిజన్లలో ఇరవై మంది కార్పొరేటర్ సీట్లు నిన్ను అడుగుతున్నారు, మొత్తం వెల్లంపల్లికి వ్యతిరేకంగా మేము ఉన్నామని. ముందు వాటిని సర్చ్ చేసుకో. ఎవరో పెద్దలు గౌరవనీయులు మీడియా సోదరులు వచ్చి సార్ ఏంటి అనగానే ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోం. దేహశుద్ధి చేస్తాం.
గుర్తుపెట్టుకో వెల్లంపల్లి శ్రీనివాస్, దేహశుద్ధి చేస్తాం. ఇలానే పిచ్చి మాటలు కనుక మాట్లాడితే నీకు దేహశుద్ధి చేసి గుణపాఠం చెప్పాల్సి వస్తుంది. చాలా గౌరవంగా ఉండు, నీకంటూ నీ గౌరవం నీకుంటుంది. అయిపోయింది. పోయిన ఎలక్షన్లో నువ్వు మిగిల్చుకున్న డబ్బులు ఎన్నో కూడా మేము చెప్తాం, ఎన్నో చెప్తాం. దాని ద్వారా నువ్వు హైదరాబాద్లో ఎక్కడ డూప్లెక్స్ హౌస్ కొన్నావు, బెంగళూరులో ఎక్కడ ప్రాపర్టీ కొన్నావు అన్నీ చెప్తాం, ఫోటోలు సాక్ష్యాలతో సహా. నువ్వు కనుక నోరు కనుక అదుపులో పెట్టుకోలేకపోతే వారం రోజుల తర్వాత నువ్వు డేట్ చెప్పినా ఓకే, వారం రోజుల్లో నువ్వు చెప్పి మేము చెప్పినా ఓకే. లేని పక్షాన ప్రతి రెండు రోజులకు ఒకసారి ఏం జరిగిందో ప్రతిరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి సాక్ష్యాలతో సహా బయట పెడతాం. నీ సంగతి అంతు తేల్చేదాకా చూస్తూ ఊరుకోమని తెలియజేసుకుంటున్నా. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.